రాసుకున్నారు.
ఉమ్,
ఆ బైలాస్ ప్రకారము లైఫ్ టైం ఆ పాస్టర్ గారు ఉంటారు. ఇక ఏం రాజకీయం చేసి ఆయన తీసేది అవసరం అవకాశం లేదు.
ఉమ్,
తర్వాత ఎవరు కూడా ఒక టర్మ్ ఒక సెక్రటరీగా చేస్తాడు. ఆ రెండేళ్ళు అయిన తర్వాత దిగిపోతాడు. ఒకసారి చేసిన వాడు మళ్ళీ ఆ పోస్ట్లో ఉండడానికి అవకాశం లేదు.
ఉమ్,
సంఘ సభ్యులందరికీ ఛాన్స్ ఇవ్వాలి.
ఉమ్.
ఒకసారి సెక్రటరీగా మనిషి చేస్తే దిగిపోతాడు. అప్పుడు ఇంకొక మెంబర్ని ఎలక్ట్ చేసుకోవాలి. ఆయన రెండేళ్ళు అయ్యాక దిగిపోతాడు, ఇంకో మెంబర్ని ఎలక్ట్ చేసుకోవాలి. అలాగే treasurer, joint secretary, vice president, అలా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్. ఒకసారి చేసిన చాలు నీ జీవితకాలానికి దేవుని సంఘానికి పరిచయం చేస్తాను, దేవుని నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు అడ్వైజర్గా ఉండు, అట్లా మారుస్తుంటారు. అలా ఒక దివ్యమైనటువంటి ఒక కాన్స్టిట్యూషన్ వాళ్ళు రాసుకున్నారు, చక్కగా నడుస్తున్నారు.